సౌందర్యల హరి ముప్పై మూడవ శ్లోకం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిధాయైకీ నిత్య నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయా శివాగ్ని జుహ్వంతః సురభిఘృత ధారాహృతిశతైః. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. నిత్యాస్వరూపమై ఆదిత్యరహితమైన ఓ దేవి, నీ మంత్రానికి ముందు కామరాజ, భువనేశ్వరి, లక్ష్మి బీజములను చేర్చి క్లీం హ్రీం శ్రీం అపరిచిన్నము అఖండము మహాభోగరూపము అయిన నిత్య సుఖమును పొందిన సమయాచారులైన యోగీశ్వరులు చింతామణులతో చేయబడిన అక్షమాలలను చేతులయందు ధరించి త్రికోణ రూపమైన బైందవ స్థానమందు నమస్కరింపబడిన శివాగ్ని అని స్వాధిష్టానాగ్నియందు మా కామధేనువు యొక్క నేతి ధారలను వేల సంఖ్యలో హోమము చేయుచూ నిన్ను సేవి సేవిస్తున్నారు.